వెల్కమ్ టు సిటీ డైలీ న్యూస్ తెలంగాణ గిరిజన ఆర్థిక అభివృద్ధి సంస్థ చైర్మన్ కొట్నాక తిరుపతిని దండపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా దండపల్లి మండల కేంద్రంలో సన్మాన కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమానికి మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొక్కిరాళ సురేఖ ప్రేమ్సాగర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని సన్మానించారు ఈ సందర్భంగా కొక్కిరాళ్ళ సురేఖ ప్రేమ్సాగర్ రావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గిరిజనుల సమస్యలు పరిష్కరిస్తూ వారిని ఆర్థికంగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేయాలని అన్నారు అనంతరం ట్రైకార్ చైర్మన్ తిరుపతి మాట్లాడుతూ నాపై నమ్మకంతో నాకు ఈ పదవిని ఇచ్చిన పార్టీకి అలాగే ఎమ్మెల్యే కుక్కిరాల ప్రేమసాగర్ రావుకు ఎల్లవేళల కృతజ్ఞత ఉంటూ గిరిజనుల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు అది చిన్న మాట కాదు దానికి అనేక మంది నా గురించి అనేక విధాలుగా అనేక చోట్ల గొడవలు జరిగినాయి కొట్లాటాలు జరిగినాయి అయినప్పుడు కూడా కూడా వెనుక మా ప్రియతమ నాయకుడు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి హస్తం ఉన్నది ఈరోజు ఆ పుణ్య దంపతులకు నేను నా జీవితాంతం ఎల్లవేళలా వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ వాళ్ళ సేవలని కొనసాగిస్తానని మరొకసారి తెలియజేస్తున్నాను వాస్తవంగా నాకు రాజకీయాలు తెలియవు రాజకీయాలంటే నాకు అసలు తెలియవు కానీ రాజకీయాలల్లా ఆరితేరిన నాయకుడి చేతిలో ఉంటే ఎటువంటి వారైనా ఆయన అడుగుజాడలో నడిస్తే నాలాంటి యువకులు బయటికి వస్తారని నా రూపకంగా తెలుస్తుంది ఈరోజు ఆ కుటుంబము గత ఇరవై సంవత్సరాల నుండి రాజకీయాలలో పనిచేస్తుంది ఏ రోజు కూడా ఎక్కడి నుంచి ఎటువంటి ఆశతోటి వాళ్ళు రాలేదు ప్రజాసేవే వాళ్ళు ప్రాణంగా ప్రజలకు సేవ చేస్తూ ఈ రాష్ట్రంలోనే పార్టీ నాయకులు మాతో పాటు వచ్చేవాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా మాతో పాటు రోజంతా పాదయాత్ర చేయడం గడప గడప తిరగడం ఎవ్వరు కూడా చేయకపోయేవాళ్ళు కేవలం తిరుపతి తిరుపతితో నుండే కొంతమంది వాళ్ళ బృందం మాత్రమే మాతో పాటు సమానంగా కష్టపడే వాళ్ళు మళ్ళీ సాయంకాలం ఇంటికి వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మధ్యాహ్నం అయితే లంచ్ సర్వ్ చేసి రాత్రి అయితే డిన్నర్ సర్వ్ చేసి ఆ తర్వాత వాళ్ళందరూ ఒక దగ్గర కింద కూర్చొని తినేవాళ్ళు ఆ రోజే అనిపించింది అంటే ఇంత నిబద్ధత ఉన్న వాళ్ళు ఇంత సిన్సియర్గా పనిచేసే వాళ్ళు నిజంగా చాలా తక్కువ మంది ఉంటారు ఇవాళ వారిని గుర్తించి ఈ పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది ఆ పోస్ట్కి తప్పకుండా తిరుపతి గారు అన్నీ తీసుకొని వస్తారు గిరిజనులందరికీ కూడా గిరిజన అభివృద్ధి కోసం ఆయన పనిచేస్తారు అని చెప్పి నాకు నమ్మకం ఉంది